నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. స్వీట్లు పంచిపెట్టండి. స్వీట్లు పంచిపెట్టడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మొత్తం 100 సంవత్సరాల తర్వాత కాలసర్పయోగం ఈ నాలుగు రాసుల వాళ్లకు కోటీశ్వరుని చేయబోతూ ఉంది. శని భగవానుడి ఆశీర్వాదంతో 12 రాసులలోని ఈ నాలుగు రాశుల వాళ్లకు అదృష్టం అనేది ఇప్పుడు ఒక వెలుగు వెలగబోతూ ఉంది. ఈ నాలుగు రాసుల వాళ్ళు ధన ఆదాయంతో వృద్ధి చెందబోతూ ఉన్నారు. స్వయంగా ఆ శని భగవానుడు ఈ నాలుగు రాసుల వాళ్ళ జీవితంలో ఉండేటటువంటి కష్టాలను, బాధలను దూరం చేయబోతూ ఉన్నాడు. ఇక ఈ నాలుగు రాశుల వాళ్ళ జీవితంలో శని భగవానుడి యొక్క కృపా కటాక్షాలు, ఆశీర్వాదంతో అపారమైనటువంటి సంతోషాలు అనేవి వీరి జీవితంలో ఇప్పుడు అద్భుతంగా నిండిపోబోతూ ఉంది. ఇక అదృష్టవంతులు, భాగ్యవంతులు అవ్వబోతూ ఉన్నటువంటి ఆ నాలుగు రాసుల వాళ్ళు ఎవరు? ఈ కాలసర్పయోగం కారణంగా కోటీశ్వరులు అవ్వబోతున్నటువంటి నాలుగు రాసుల వాళ్ళ గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే, ఈ నాలుగు రాసుల వాళ్లకు శని భగవానుడి యొక్క అనుగ్రహంతో ఈ సమయంలో వీళ్ళు అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. హిందూ ధర్మం ప్రకారం మనం అందరం ముక్కోటి దేవతలను వారి వారి ఆచార వ్యవహారాల ప్రకారం పూజిస్తూ ఉంటాము. మన అందరికీ తెలుసు ముక్కోటి దేవతలలో ఒకరు అయిన శని భగవానుడి గురించి. శని భగవానుడు సూర్యపుత్రుడు, అలాగే న్యాయానికి కర్మలకు కారకత్వం వహిస్తారు. శని భగవానుడి శుభదృష్టి రాసుల వారిపై ఉంటే వారికి అన్ని శుభ ఫలితాలు అనేవే ఇస్తాడు. అలాగే చెడు దృష్టి ఉంటే ఆ రాసులకు చెడుని ప్రసాదిస్తాడు. ఇక శని భగవానుడు అనగానే ప్రతి ఒక్కరూ భయపడిపోతూ ఉంటారు. కానీ శనిదేవుడు అందరినీ సమానమైన న్యాయ దృష్టితో చూస్తారు. ఎవరైనా చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలను శని భగవానుడు ఇస్తాడు. ఇక ఎవరి మీదనైతే ఆ శని భగవానుని కృప ఉంటే గనుక వారికి అద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. ఈసారి శని భగవానుని కృప 12 రాసులలో 4 రాసుల వాళ్లకు ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. అవును, ఆ శనిదేవుడు ఈ నాలుగు రాసుల జాతకులకు వారికి ఎక్కువ ప్రసన్నం అవ్వబోతూ ఉన్నాడు. ఇక ఈ రాసుల జీవితంలో ఎటువంటి లోటు అనేది కనిపించటం లేదు. శని భగవానుడి కృప వలన వీరి జీవితమే మారిపోబోతూ ఉంది.
డబ్బుకు లోటు అనేది ఉండదు. ఇదివరకు మీరు పడినటువంటి కష్టాలకు చెక్ పెడతారు. నాలుగు వైపుల నుండి ధన ఆదాయం అనేది మీకు కలిగి వస్తుంది. కోటీశ్వరులు అవుతారు. ఇంతకీ ఆ రాసులు ఎవరు అని చూసినట్లయితే గనుక ఈ రాసులలో మొదటి రాశి మేషరాశి. శని భగవానుడి కృప వలన మేషరాశి జాతకులకు ఈ సమయంలో మంచి సమయం అనేది ప్రారంభం కాబోతూ ఉంది. శనిదేవుడు మీ మీద ప్రసన్నం కాబోతూ ఉన్నాడు. సమాజంలో మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక ఈ సమయంలో మేషరాశి వాళ్లకు ఆదాయ మార్గాలు పెరగబోతూ ఉన్నాయి. నాలుగు వైపుల నుండి ధన ఆదాయం అనేది ఉంటుంది. ఇదివరకు ఆగిపోయిన పనులను ఈ సమయంలోనైతే మీరు పూర్తి చేస్తారు. అలాగే ఏదైనా మీరు కొత్తగా పనులు కానీ లేదా వ్యాపారం కానీ ప్రారంభించాలని ఆలోచిస్తున్న వాళ్లకు సమయం అనేది అనుకూలంగా రాబోతూ ఉంది. అన్ని పనులలో మేషరాశి వాళ్లకు విజయం అనేది చోటు చేసుకుంటుంది. శనిదేవుడి యొక్క ఆశీర్వాదం కారణంగా ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. ఈ సమయంలో మేషరాశి వాళ్ళు అప్పులు, రుణ బాధల నుండి విముక్తిని పొందుతారు. వాహనం, బంగారం, ఇంట్లో విలువైన వస్తువులు కొనుగోలు చేయాలి అని ఆలోచన చేస్తూ ఉన్న వాళ్లకు ఈ సమయంలో మీ ఆలోచనలను పూర్తి చేసుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారం చేస్తున్న వాళ్లకు ఉన్నతమైనటువంటి పదోన్నతులు దక్కుతాయి. ఇంట్లో, సమాజంలో గౌరవ మర్యాదలు ఇప్పుడు బాగా పెరుగుతాయి. శనిదేవుడి యొక్క విశేషమైన కృప మేషరాశి వాళ్లకు ఇప్పుడు అనుకూలంగా కాలం అనేది మారుతుంది. తరువాతి రాశి మకర రాశి. మకర రాశి జాతకులకు శనిదేవుడి అపారమైనటువంటి కృప కారణంగా ఎంతగానో వీరి జీవితం అనేది శుభదాయకంగా మారబోతూ ఉంది. ఈ సమయంలో వీళ్లకు ధనలాభం కలిగే సూచన కనపడుతూ ఉంది. మకర రాశి జాతకులకు వ్యాపారం చేసే వాళ్లకు, వ్యవసాయం చేసే వాళ్లకు అధికమైన వృద్ధి అనేది ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు దక్కుతాయి. శాలరీలు పెరుగుతాయి. ఎవరైతే విదేశాలలో ఉండి అక్కడ చదువుకోవాలని అనుకుంటున్నారో, అదేవిధంగా ఎవరైతే అక్కడ ఉద్యోగం చేయాలని కోరుకుంటున్నారో వాళ్లకు విదేశాలలో చదువులు కానీ ఉద్యోగం కానీ చేసేటటువంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇక వ్యాపారం చేయాలనుకుంటున్న వాళ్లకు వీరి యొక్క వ్యాపారం అనేది కూడా వృద్ధి చెందుతుంది. అధికమైన లాభాలు పొందుతారు. అన్ని పనులలో విజయాలను సాధిస్తారని చెప్పొచ్చు. శనిదేవుడి విశేషమైన కృప కారణంగా మకర రాశి వారిపైన వీరి జీవితంలో అద్భుత శుభ ఫలితాలే పొందబోతూ ఉన్నారు. తరువాతి రాశి కన్యరాశి. కన్యరాశి వాళ్లకు కూడా శనిదేవుడి యొక్క విశేషమైనటువంటి కృప కారణంగా ఈ రాశి జాతకులు కేవలం ధనలాభమే కాదు, వీళ్ళు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అధికమైనటువంటి అభివృద్ధి అనేది వీరు అద్భుతంగా పొందుతారు. ఉద్యోగస్తులకు ఉన్నతమైనటువంటి పదోన్నతులు కలుగుతాయి.
అలాగే శాలరీలు పెరుగుతాయి. ఇక ఎవరైతే విదేశాలలో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్న వాళ్లకు ఇప్పుడు విదేశాలలో ఉద్యోగం అనేది తప్పకుండా లభించే అవకాశం కనపడుతూ ఉంది. ఇక విదేశాలలో ఉద్యోగం అనేది పొందుతారు. శని భగవానుడి యొక్క విశేషమైనటువంటి కృపా కటాక్షాల కారణంగా కన్యారాశి వాళ్ళ జీవితం అనేది ఇప్పుడు ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. ఇక ఎవరైతే ఈ రాశి వ్యక్తులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వాళ్లకు వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వారు ఊహించినటువంటి దానికంటే కూడా రెట్టింపు లాభాలు పొందుతారు. ధనలాభం అనేది అధికంగా కలిగేటటువంటి అవకాశం కనబడుతూ ఉంది. ఈ సమయంలో కన్యరాశి వ్యక్తులకు విశేషమైనటువంటి ధనలాభం పొందే అవకాశం కనబడుతూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులు ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురుచూస్తూ ఉన్న వాళ్లకు సంతానయోగం అనేది కలగబోతూ ఉంది. కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉంటారు. అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి అన్ని పనులు కూడా ఎటువంటి ఆటంకం అనేది లేకుండా పూర్తి చేయగలుగుతారు. ఇక తరువాతి రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు శని భగవానుడి యొక్క ఆశీర్వాదంతో అతి తొందరలోనే ఒక శుభవార్తను మీరు వినేటటువంటి యోగం అనేది కలగబోతూ ఉంది. ఇదివరకు మీరు పడిన కష్టానికి ఇప్పుడు మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి. శనిదేవుడి యొక్క కృప వలన వృషభ రాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితి అనేది ఇదివరకంటే కూడా ఇప్పుడు మెరుగ్గా మారబోతూ ఉంది. అలాగే ఇదివరకు మధ్యలో ఆగిపోయినటువంటి పనులను ఇప్పుడు మీరు పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. స్నేహితుల సహకారం కూడా మీకు ఇప్పుడు లభిస్తుంది. ఇక వృషభ రాశి వ్యక్తులకు కుటుంబం అలాగే జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు కూడా ఇప్పుడు పూర్తిగా లభిస్తాయి. ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగం చేసే వాళ్లకు పై అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. శాలరీలు పెరుగుతాయి. అదేవిధంగా వ్యాపారులకు అధికమైన ధనలాభం కూడా కనబడుతూ ఉంది. శని భగవానుడి యొక్క విశేషమైనటువంటి కృప మీ మీద ఉండటం కారణంగా ధనానికి, సంపదకు ఎటువంటి లోటు అనేది కనిపించటం లేదు. వృషభ రాశి వ్యక్తులకు ఇప్పుడు కాలం అనేది అనుకూలంగా మారింది. ఏ పని చేస్తూ ఉన్నా కూడా ఇప్పుడు సకాలంలో పూర్తి అవుతుంది. దాని నుండి వీరు చక్కటి లాభాలు అనేవి పొందుతారు. ఈ నాలుగు రాశుల వాళ్లకు శని భగవానుడి యొక్క ఆశీర్వాదం కారణంగా వీరి జీవితం అనేది ఇప్పుడు ఎంతో అభ్యున్నతిని సాధించబోతూ ఉంది. ఇక ఈ రాశుల వ్యక్తులు వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏంటంటే కనుక ప్రతి శనివారం కూడా శనిదేవుడి ఆలయానికి వెళ్ళి శని భగవానుడికి ప్రదక్షిణలు చేసుకోండి. నల్ల నువ్వులను, నువ్వుల నూనెను సమర్పించినట్లయితే కనుక శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంటుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ ఇంట్రెస్టింగ్ వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.